మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ ని సంప్రదించండి నమస్తే వెల్కమ్ టు మన టీవీ న్యాచురోపతి డాక్టర్ ఎస్ ఏ కుమార్ గారు హలో సార్ నమస్తే సార్ వింటర్ వచ్చింది అంటే అన్ని లో కంటే వింటర్ లో హెయిర్ ఫాల్ ఎక్కువగా అవుతుంది జనరల్ గా తెలిసిందే కదా అయితే హెయిర్ పోతూనే ఉంటది ఈ సీజన్ లో సో మంచి హెయిర్ ఫాల్ అవ్వకుండా హెయిర్ హెల్దీగా ఉండాలంటే ఏం చేయాలి అంటారు హియర్ యాక్చువల్లీ హెయిర్ ఫాల్కి చాలా మంచి మంచి రెమెడీస్ కూడా ఉన్నాయి అండ్ దాంతోపాటి కొన్ని మెడిసిన్స్ కూడా ఉంటాయి బట్ అక్కడ ప్రాబ్లం ఏంటంటే లైక్ ఓన్లీ డూయింగ్ దట్ రెమెడీ లేకపోతే ఓన్లీ ఒకరు ఏదో ఒక ఆయిల్ తీసుకొని రాయడం లేకపోతే ఏదో ఒక మెడిసిన్ తీసుకొని వాడడం అది మాత్రం చేస్తే వాళ్ళకు సరిపోదు సో దట్ ఈస్ అప్ టు సమ్ ఎక్స్టెంట్ ఇట్ ఈస్ ఓకే అంటే ఎలా ఉంటుందంటే లైక్ సపోజ్ మీరు కోకోనట్ ఆయిల్ రాశారు ఇట్ ఈస్ అవుట్ సైడ్ ఇది పనిచేస్తాయి ఓకే మీకు ఏమవుతుందంటే ఇన్సైడ్ హెయిర్ రూట్స్ ఉంటాయి కదా సో అక్కడ వరకు వెళ్ళదు యాక్చువల్గా సో దట్ ఈస్ నంబర్ వన్ నంబర్ టూ లైక్ ఫుడ్ ఫుడ్ పార్టీ వెరీ వెరీ ఇంపార్టెంట్ అక్కడ మనం చూడాల్సింది ఏంటంటే జనరలీ ఈవెన్ హియర్ ఆల్సో ఇన్సులిన్ హయర్ లెవెల్ ఆఫ్ ఇన్సులిన్ లెవెల్ ఆల్సో హెస్ గాట్ ఎ బిగ్ రోల్ ఫర్ ద హెయిర్ ఫాల్ టు బికమ్ ఒబేజ్ అండ్ ఫర్ ద హెయిర్ ఫాల్ ఫర్ ద హార్ట్ బ్లాకేజ్ ఫర్ బికమింగ్ డయాబెటీస్ ఇది అన్ని అవడానికి ఒకటే కారణం అక్కడ ఓకే సో ఫాస్టింగ్ ఇన్సులిన్ మనం చెక్ చేయాలి దట్ ఈస్ నంబర్ వన్ నంబర్ టూ లైక్ డైలీ బేసిస్ లు కనీసం రెండు చంచా మెంతులు తినడం మొదలు పెట్టాలి మీరు తినడం ఎస్ డైలీ బేసిస్ లో పొద్దున పొట్టలు వేసి రోస్ట్ చేశాక ఫస్ట్ రెండు చంచా నాన్న పెను పెట్టిన మెంతులు మనం తినాలి ఓకే సో తినడం మొదలు పెడితే ఆటోమేటికల్లీ ఏమవుతుందంటే మనకు ఇమిడియేట్ హెయిర్ ఫాల్ ఆపడం మొదలు పెడతాం ఈవెన్ హెయిర్ కూడా కొంచెం హెల్దీగా తయారవుతుంది ఓకే అండ్ రూట్ నుంచి పనిచేస్తుంది బికాస్ ఇంటేక్ మనం తీసుకుంటున్నాం కదా సో ఖచ్చితంగా ఏమవుతుందంటే మనకు రూట్ నుంచి కొంచెం అవుతుంది హెయిర్ అండ్ నార్మల్ గా బాగానే ఉంటుంది బట్ ఇది ఓకే నార్మల్ గా ఒకరికి హెయిర్ ఫాల్ స్టార్ట్ అయింది వాళ్ళు ఇది చేశారు వాళ్ళకు అన్ని ఓకే ఉంది బట్ అక్కడ నేను చూసిన కేసెస్ ఏంటి అంటే అలోపేషియా అలోపేషియా ఇస్ జస్ట్ లైక్ ఒక కాయిన్ లాగా వెళ్ళిపోతాయి సో దట్ ఈస్ సంథింగ్ డిఫరెంట్ ఓకే ఎక్కడ ఊడిపోయింది ఎక్కడ ఊడిపోయింది లేకపోతే ఎక్కడ ఊడిపోయింది లేకపోతే కొంతమందికి మేల్ ప్యాటర్న్ బ్యాలెన్స్ దట్ ఈస్ ఎం సెట్ లు ఎక్కడ పోతుంది అనమాట కంప్లీట్ గా ఎక్కడ ఉంటుంది జెనెటికలీ ఆల్సో కమ్స్ బట్ వి కెన్ చేంజ్ ఇట్ వీ కెన్ చేంజ్ ద జెనెటిక్ ప్యాటర్న్ ఓకే బట్ అక్కడ ఏంటంటే ఫస్ట్ థింగ్ వి షుడ్ థింక్ ఆఫ్ ద డైట్ ఓకే సెకండ్ థింగ్ హెయిర్ కు మనం హైజెనిక్ గా ఉంచాలంటే వెన్ ఎవర్ వీఆర్ గోయింగ్ ఇన్ ద పొల్యూషన్ వచ్చాక ఇమీడియట్లీ మనం స్నానం చేయాలి హెడ్ బాత్ చేయాలి దెన్ ఓన్లీ ఇట్ బి సేఫ్ లేకపోతే సపోజ్ ఇఫ్ ఆర్ కవరింగ్ సమ్థింగ్ యు ఆర్ గోయింగ్ అవుట్ లైక్ స్పెషల్లీ ఫర్ ద గర్ల్స్ ఐఎమ్ టెలింగ్ సో అప్పుడు ఏమవుతుందంటే వాళ్ళకు అంత ఇబ్బంది లేదు వాళ్ళకు ఓకే హెయిర్ ఇస్ ఇన్ ద సేఫ్టీ కండిషన్ లేకపోతే సపోజ్ బైక్ మీద నార్మల్లీ జెంట్స్ ఇట్ వాడు తిరుగుతారు చాలా మంది అండ్ దే గో అవుట్ ఇన్ మార్నింగ్ కమ్ బ్యాక్ ఇన్ ద ఈవినింగ్ ఈవినింగ్ వచ్చాక జస్ట్ మొఖం కడిగేస్తారు కాల్చేయి కడిగేస్తారు పడుకొని పోతారు సో దట్ అఫెక్ట్స్ ద హెయిర్ బికాస్ పొల్యూషన్ ఈజ్ వన్ ఆఫ్ ద రూట్ కాజ్ ఫర్ ద హెయిర్ ఓకే సో ఎప్పుడైనా సరే హెయిర్స్ కు పొల్యూషన్ తగిలితే ఆటోమేటికలీ అక్కడి నుంచి హెయిర్ ఫాల్ అవడం కానీ హెయిర్ వీకెన్ అవడం కానీ అక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది అండ్ ద అనదర్ రీజన్ ఈస్ ఫుడ్ హ్యాబిట్ ఓకే ఎప్పుడైనా సరే మన మనకు మినరాల్ తగ్గిపోయింది అనుకో మన బాడీలు అప్పుడు మనకు హెయిర్ ఫాల్ అవడం మొదలు పెడతాయి ఎప్పుడైనా ప్రోటీన్ తగ్గిపోతే కూడా మనకు హెయిర్ ఫాల్ అవడం మొదలు పెడతాయి ఆర్ యు ఆర్ యూజింగ్ ఎక్సెసివ్ అలోపాథిక్ మెడిసిన్ స్పెషల్లీ ఓకే ఇఫ్ సపోజ్ రెగ్యులర్లీ యూఆర్ యూజింగ్ బీపీ టాబ్లెట్ అదే షుగర్ టాబ్లెట్ థైరాయిడ్ టాబ్లెట్స్ మీరు వాడుతున్నారు ఈవెన్ దాల్ వంద కూడా మనకు ఎలోపథిక్ మెడిసిన్ ద్వారా కూడా మనకు హెయిర్ ఫాల్ జరగడం అవకాశం ఓకే అండ్ అనదర్ థింగ్ లైక్ ఈ ఫీజర్ ఎనీషర్ట్ ఆఫ్ హార్మోనల్ ఇంబాలన్స్ ఇన్ బాడీ అప్పుడు కూడా మనకు హెయిర్ ఫాల్ అవడం మొదలుపెడింది సపోజ్ లెడస్ ఏ మీకు స్టోన్ లెవెల్ బాగా తగ్గిపోయింది ఓకే ఆటోమేటికలీ మనకు హెయిర్ ఫాల్ అవుతుంది లేకపోతే లెడసే మీకు ప్రెగ్నెన్సీ స్టార్ట్ అయింది ప్రెగ్నెన్సీ స్టార్ట్ అయితే కూడా హెయిర్ ఫాల్ అవడం మొదలు పెడతాయి లేకపోతే సపోజ్ యూ ఆర్ ఇన్ టు మెనపోస్ మెనపోస్ వచ్చేసిన తర్వాత కూడా హెయిర్ ఫాల్ అవడం మొదలు పెడతాయి సో దర్ ఆర్ వెరియస్ రీజన్స్ బట్ ఐ జనరలీ ఐ రూల్అౌట్ ద రూట్ కాజ్ ఆఫ్ ఆల్ దీస్ ప్రాబ్లమ్స్ దెన్ ఆఫ్టర్ దాట్ ఐ సజెస్ట్ దమ్ ఆఫ్ మెడిసిన్స్ అదర్వైజ్ ఇఫ్ ఇట్ ఈస్ ఏ మైనర్ ప్రాబ్లమ్ ఐ జస్ట్ యాజ్ దెమ్ టు గో ఫర్ డైట్ ప్యాటర్న్

యూ ఆడ్ అరౌండ్ సిక్స్ ఇన్ దట్ చేసేయండి బట్ యూజ్ యూజ్ ఇట్ రెగ్యులర్లీ ఓకే ఎక్కువ రోజు స్టోర్ చేయడం అది మంచిది కాదు సో దానిలో ఆయిల్ మనం మనం మిక్స్ చేసేసి జనరల్ గా విటమిన్ ఈ క్యాప్సిల్స్ చాలా మందికి డౌట్ ఉంటాయి సార్ ఇంటర్నల్ గా కూడా తీసుకోవచ్చు అంటారా ఇంటర్నల్ తీసుకుంటున్నారు కదా ఆయిల్ ఉంటది కదా లోపల అలానే తీసేసుకోవచ్చు దిల్ బి అపార్ట్ యూజ్ ఫర్ ఎక్స్టర్నల్ పర్పస్ ఇన్ ద ఓకే దానిలో కూడా యూజ్ చేయొచ్చు బట్ అక్కడ ఏంటంటే ఈ విటామిన్ ఈ క్యాప్సూల్ ఓన్లీ దాట్ వన్ ఇస్ నాట్ ఎన్ ఇప్పుడు నేను చెప్పానుగా లైక్ మినరల్ డెఫిషియన్సీ ఉంటే మనకు హెయిర్ ఫాల్ అవుతుంది ప్రోటీన్ డెఫిషియన్సీ ఉంటే అవుతుంది అండ్ ఈవెన్ ఆర్ యూజింగ్ ఎక్సస్ మెడికేషన్ ఎనీ ఆఫ్ ఎలపథిక్ మెడికేషన్ అప్పుట్ కూడా అవుతుంది హార్మోనల్ ఇంబాలెన్స్ ఉంటే మన బాడీలో అవుతుంది ఎనీ ఎనీ అదర్ క్రానిక్ ప్రాబ్లమ్స్ ఉన్నా సరే కూడా మీకు అవుతుంది సో దర్ ఆర్ సో మెనీ ఫ్యాక్టర్స్ సో హెన్ ఎవర్ ఎనీ పేషెంట్ కమ్స్ టు మీ యాక్చువల్లీ ఫస్ట్ ఐ చెక్ ద రూట్ కాజ్ వాట్ ఈస్ ద రూట్ కాజ్ ఆఫ్ దట్ హెయిర్ ఫాల్ సో దెన్ ఆఫ్టర్ దట్ ఓన్లీ ఐ సజెస్ట్ దెమ్ మెడికేషన్ అదర్వైజ్ ఇఫ్ ఇట్ కుడ్ బి ట్రీటెడ్ ఓన్లీ బై దయట్ దెన్ ఐ జస్ట్ యాజ్ దెన్ టు గో ఫర్ ఓన్లీ కన్సల్టేషన్ అండ్ ఐ టెల్ దెబ్ దాలో దట్ మెంత్ లు ఓకే ఆన్ డైలీ బేసిస్ అండ్ వాళ్ళకి తగ్గిపోతుంది అంతే దర్ ఆర్ సో మెనీ పీపుల్ దే హస్ టేకెన్ ద కన్సల్టేషన్ అండ్ కన్సల్టేషన్ తీసుకొని జస్ట్ మెంత్ లు తినడం వాళ్ళు మొదలు పెట్టారు ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ డేస్ డేస్ ఆఫ్ టైం పెరగడం పెట్టింది హెయిర్ ఫాల్ ఓన్లీ విదౌట్ తాగొచ్చు డ్రింక్ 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 కూడా కూడా చేయొచ్చు బట్ బట్ల యు నాట్ చీవ్ అంటే మనం చపరించుకొని తినకపోతే అప్పుడు ఏమవుతుందంటే దానిలో ఉన్న ఇంగ్రీడియం మొత్తం రాదు మనకి ఓకే అప్ టు సమ్ ఎక్స్టెంట్ వీ గెట్ సమ్ ఆఫ్ మెడిసిన్ ప్రాపర్టీ బట్ మీరు నమ్ములుకొని తింటే మెంతులు పొద్దు పొద్దున లేకపోతే సపోజ్ ఒకరికి పళ్ళు బాగలేదు బాగా ఏం చేయాలంటే పౌడర్ చేసేసి నాన్ పెట్టాలి నాన్ పెట్టేసి తినచ్చు ఆఫ్టర్ ఫైవ్ టు సిక్స్ అవర్స్ యా ఎలా కూడా తీసుకోవచ్చు ఎలా తీసుకుంటే కూడా బాగా కూడా పనికి వస్తుంది సో బోర్ బోత్ ఇట్ ఈస్ పాసిబుల్ ఈ విధంగా వాడచ్చు ఆ విధంగా కూడా వాడచ్చు బట్ వాడితేనే వాళ్ళకు రిజల్ట్ తెలుస్తాయి అనమాట ఓకే సో దీస్ ఆర్ ద టోటల్ థింగ్స్ ఫాలో అవుతే హెయిర్ ఫాల్ ఇమ్మీడియట్ ఆగడం అవకాశం ఉంది అండ్ విదిన్ ఫిఫ్టీన్ డేస్ ఆఫ్ టైం దిల్ గట్ రిజల్ట్స్ వెరీ వండర్ఫుల్ రెమెడీ ఇన్ మై ఎక్స్పీరియన్స్ అండ్ అపార్ట్ ఫ్రమ్ దాట్ లైక్ గోయింగ్ ఫర్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కెమికల్ షాంపూ లేకపోతే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ థెరాపీస్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ సెరమ్స్ అండ్ ఆల్ పీపుల్ ఆర్ యూజింగ్ i'll suggest them to stop everything mm -hmm. Mm -hmm. they are not supposed to use that oh, oh okay if it is something like uh, a good product uh, ayurvedic product something is there then they can use it can like vera shampoo, they can use it mm. like if you put, um, uh, any other shampoo which is prepared by the ayurvedic formula oh. even they can use it mm. yeah yes. so that is not harmful and they don't have hair fall again అండ్ వాళ్ళకు తగ్గడం కూడా మొదలు పెడతాయి బట్ ఇంటర్నల్ మెడిసిన్ ఇస్ బెస్ట్ ఇంపార్టెంట్ వెరీ ఇంపార్టెంట్ వాళ్ళకు సపోజ్ ఒకరికి గుచ్చా గుచ్చా వెళ్ళిపోతుంది సపోజ్ థైరాయిడ్ వచ్చేసిన థైరాయిడ్ వచ్చిన తర్వాత వాళ్ళకు హెయిర్ ఫాల్ స్టార్ట్ అవుతుంది స్టార్ట్ అయితే వాళ్ళకు ఏమవుతుందంటే లైక్ మొత్తం కొంచెం ఎట్లా చేసేసరికి వచ్చేస్తాయి సో ఎలా రాకుంటే ఉండాలంటే ఇమీడియట్లీ స్టాప్ అవ్వాలంటే హెయిర్ ఫాల్స్ అప్పుడు ఏమవుతుందంటే ఐ హావ్ ఎ గుడ్ మెడిసిన్ దట్ విల్ గివ్ గివ రిజల్ట్ విదిన్ టూ టు డేస్ డేస్ ఆఫ్ టైం ఓన్లీ ఓన్లీ మూడు రోజులు వాళ్ళు వాడిన తర్వాత వాళ్ళకు హెయిర్ ఫాల్ ఆగిపోతుంది సో లైక్ దిస్ సమ్ రెమెడీస్ ఆర్ ఆల్సో ఆర్ దేర్ అండ్ అపార్ట్ ఫ్రమ్ దట్ ఐ సమ్ మెడికేషన్ హిచ్ కెన్ స్టాప్ ద హెయిర్ ఫాల్ అండ్ యూట్ విల్ స్ట్రెందన్ ద హెయిర్ ఇమిడియట్లీ